నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ ఉషా. ఇవాళ నేను హైదరాబాద్లో ఉన్న రమేష్ మేకప్ అకాడమీ స్టూడియోలో ఉన్నాను. చాలా మంది ఆడపిల్లలు బ్యూటీ కోర్స్ నేర్చుకుని స్కిల్ని డెవలప్ చేసుకోవాలనుకుంటూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ అకాడమీ బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. చాలా మంది ఆడపిల్లలు స్కిల్ నేర్చుకున్న తర్వాత బయట ఏ విధంగా మార్కెట్ని బిల్డ్ చేసుకోవాలి, ఏ విధంగా ఎస్టాబ్లిష్ అవ్వాలి, ఎంటర్ప్రినర్గా ఎదగాలి అనుకుంటే రమేష్ మేకప్ అకాడమీ ఎటువంటి సపోర్ట్ని ఇస్తుందని దానిపైన అడుగుతూ ఉంటుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు స్కిల్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. అండ్ దాంతో పాటు 1 year మీతో పాటు ట్రావెల్ అయ్యే అవకాశం ఉంటూ ఉంటుంది. అండ్ దాంతోపాటు హెయిర్కి సంబంధించి కావచ్చు అండ్ స్కిన్కి సంబంధించి కావచ్చు పూర్తి నాలెడ్జ్ని ఇస్తూ ఉన్నారు. ఒక కాస్మెటాలజీని పిలిచి స్కిన్కి సంబంధించిన నాలెడ్జ్ అంటే ఏ విధంగా మనం మేకప్ వేయాలి, ఎలా వాటిని తీసేయాలి, దేనివల్ల స్కిన్ ఎఫెక్ట్ అవుతుంది, ఎఫెక్ట్ అవ్వకుండా మేకప్ని ఎలా వేయాలన్న దాన్ని అవేర్నెస్ కూడా క్రియేట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన ప్లాన్స్ని కూడా ఇక్కడ మీకు నేర్పించడం అండ్ దాంతోపాటు డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించిన క్లాసెస్ కూడా ఇస్తున్నారు. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలి అనుకుంటే విజయవాడలో జూన్ 26న క్లాస్ స్టార్ట్ అవబోతుంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కనుక కాంటాక్ట్ చేస్తే రమేష్ మేకప్ అకాడమీ స్టూడియోలో మీకు పూర్తి వివరాలు అందిస్తారు. అండ్ దానికన్నా ముందు ఇక్కడ చాలా మంది ఆల్రెడీ నేర్చుకున్న పిల్లలు ఉన్నారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి, రమేష్ మేకప్ అకాడమీ వాళ్ళ స్కిల్ని ఎలా డెవలప్ చేసింది, ఎటువంటి కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసిందో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. నాతో పాటు మీరు వచ్చేయండి. హలో అండి, మీ పేరు?
హలో మ్యామ్, పేరు లక్ష్మీ ప్రసన్న మ్యామ్.
లక్ష్మీ ప్రసన్న గారు. ఎన్ని డేస్ కంప్లీట్ అయింది అకాడమీలో ఇవాళ?
నా today 26th ma'am.
26 days.
26 days completed from today up to today.
Okay, ఈ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆ కాన్ఫిడెన్స్ కావచ్చు, డే 1కి 26 డేకి మనం చూసుకుంటే ఆ డిఫరెన్స్లో మీ ఏం కనిపిస్తుంది మీకు?
చాలా డిఫరెన్స్ మ్యామ్. ఎంత డిఫరెన్స్ అంటే డే 1 ఒక 5% నాలెడ్జ్తో వచ్చినాం. అట్లీస్ట్ చిన్నపాటి బేసిక్ మాకు వచ్చు. బట్ ఇప్పుడు వచ్చేస్తే 80% we have gain knowledge of 80% ma'am.
80% gain చేశారు.
ఎటువంటి పర్సన్కి ఎటువంటి మేకప్ వేయాలనేసి 80% నాలెడ్జ్తో ఇప్పుడు ఉన్నాం మ్యామ్. ఇంకా మాకు ఇంకా 7 days to 8 days ఉంది జర్నీ.
ఓకే
ఇంకా అప్పటికి ఇంకా ఎన్ని నేర్చుకుంటాం అనేది ఇంకా మేము క్యూరియాసిటీతో ఉన్నాం అనమాట.
ఓకే. సో మీరు అన్నట్టుగానే కేటగిరీస్ ఏం నేర్చుకున్నారండి? అంటే ఇక్కడ 26 డేస్లో ఫుల్ మేకప్ ఆర్టిస్ట్గా మేము బయటికి వెళ్తున్నాము, మేము ఇప్పుడు బయటికి వెళ్ళి ఏదైనా సరే చేయగలమన్న కాన్ఫిడెన్స్ బిల్డ్ అవ్వడానికి అంటే ఎటువంటి కేటగిరీస్ మీకు ఇక్కడ నేర్పించారు, ఎన్ని కేటగిరీస్ని టచ్ చేశారు అసలు మీరు?
From day 1 first day ma'am when we came వచ్చినప్పుడు థియరీ పార్ట్ చెప్పారు మ్యామ్.
ఫస్ట్ 2 డేస్ మాకు థియరీ పార్ట్ ఉండే. అప్పుడు ఎటువంటి ప్రోడక్ట్స్ ఎటువంటి ఏ విధంగా వాడాలని చెప్పారు. కానీ అప్పుడు చాలా భయం వేసింది మ్యామ్. ఇవన్నీ మాకు తెలుసా, even I don't know about the brushes what we have to do, ఎటువంటి బ్రషెస్ వాడాలనేది కూడా అస్సలు లేదు.
ఐడియా లేదు అసలు.
జస్ట్ ఏదో చేతికి ఆడుకున్నామా ఫేర్ అండ్ లవ్లీ ఆడి వరకే ఉండే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ బ్రష్ ఏది వాడాలి, ఏది లైక్ బ్లెండర్తో ఎలా వాడాలి, ఏ టైంలో వాడాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎటువంటి ప్రోడక్ట్స్ వాడాలి అని థియరీలో క్లియర్గా సార్ చెప్పారు.
ఓకే.
దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి హెయిర్ గురించి వచ్చింది. హెయిర్ గురించి లైక్ ఎట్లా అంటే ఇన్ని స్టైల్స్ డే వన్లో స్టార్టింగ్ వచ్చేసి చూసేసరికి ఫస్ట్ ఎట్లన్నా నాకు అసలు హెయిర్ గురించి ఏమీ తెలియదు మ్యామ్.
నాలెడ్జ్ లేదు.
ఈవెన్ మా మామ్ కూడా చెప్తారు, నీకేమొస్తుంది హెయిర్స్ నీకు అసలుకే రాదు, నీ హెయిర్ నువ్వే వేసుకోవాలి, ఇంకో పక్కన వాళ్ళకి ఏమేస్తావు అని మా అమ్మ అనేవారు అనమాట. మమ్మీ వచ్చేసి పార్లర్ బ్యూటీషియన్ అనమాట.
ఓకే.
కానీ తను మేకప్ అంటే ఓకే అని అంటూ మమ్మీని ఎక్కువ పుష్ చేశారు, నేర్చుకోనికి ఆ స్కిల్ ఉంది అన్నట్టు పుష్ చేశారు అనమాట.
పుష్ చేశారు.
అట్లా అనేసి from Kurnool, I'm from Kurnool ma'am.
Okay, Kurnool నుంచి వచ్చారు ఇక్కడికి.
Yeah, కర్నూలు నుంచి హస్బెండ్ ఇక్కడ జాబ్ పర్పస్, బట్ కర్నూలు నుంచి బాబుని లీవ్ చేసి నేను మళ్ళీ ఎవ్రీడే 1.5 ఇయర్ బాబు అనమాట.
ఓకే. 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 అంటే 1.5 ఇయర్ బాబును వదిలేసి ఒక స్కిల్ని డెవలప్ చేసుకోవాలని ఇక్కడ దాకా వచ్చారు కదా మీరు.
మామ్ చూసు. యా మ్యామ్,
ఎంత పేరెంట్స్ చూసుకున్నా మదర్ ఫీల్ అటాచ్మెంట్ అనేది ఒకటి ఉంటూ ఉంటుంది.
అది లేదు మ్యామ్.
సో అది మిస్ అయినా బట్ ఇక్కడ మీరు దాన్ని ఏ విధంగా బిల్డ్ చేసుకోగలిగారంటే ఈ స్కిల్ని మీరు ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు?
మ్యామ్ ఆ డిజిటల్ మార్కెటింగ్ గురించి కూడా సార్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు మ్యామ్.
ఓకే. మిమ్మల్ని మీరు ఎలా మార్కెట్ చేసుకోవాలి అని.
ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, ఎలా ప్రమోట్ చేసుకోవాలి, ప్రమోషన్స్ ఏ విధంగా ఇచ్చుకోవాలి, day to day every day will be having special awareness on ours. Even loans గురించి కూడా చెప్పారు మ్యామ్.
ఓకే.
గర్ల్స్ ఏ విధంగా ఎటువంటి లోన్స్ వస్తుంది అండ్ ఇంకా మాకు బ్రాంచెస్ గురించి కూడా చెప్పారు సార్ వాళ్ళు కూడా మాకు ప్రమోట్ చేయడం కానీ, even cosmetology next hair styles ఒకటే కాదు మ్యామ్, కాస్మెటాలజీ గురించి ఉంది అండ్ నెయిల్ ఆర్ట్ గురించి ఉంది, డిజిటల్ మార్కెటింగ్ గురించి ఉంది. ఇంకా ఇంకా ఏమొస్తాయి, ఇంకా మేము వెయిట్ చేస్తున్నాం మ్యామ్, ఇంకా 8 డేస్.
ఓకే. లోన్ అవేర్నెస్ని అంటే మీరు ఏదైనా స్టార్ట్అప్ పెట్టుకోవాలి అనుకుంటే దానిపైన ఏ విధంగా లోన్స్ ఉంటాయి మేకప్ ఇండస్ట్రీలో అన్న దానిపైన మీకు అవేర్నెస్ని క్రియేట్ చేశారా ఇక్కడ?
యా మ్యామ్, ఏ విధంగా, ఎస్ మ్యామ్, ఏ విధంగా ఉంటుందని మాకు ఒక ఇంకా ఏకంగా మేము బయటికి వెళ్తే ఇంకా పెట్టేసుకునే స్కోప్ మాకు ఇచ్చేసారు అనమాట.
ఓకే. ఓకే, బిజినెస్ని పెట్టేసుకునే స్కోప్ ఇచ్చేసారు.
ఇచ్చేసారు. ఇంకా వెళ్ళడం ఒకటి లేట్ మ్యామ్, అంతే మేము <laughs> ఇంకా ఒక 20% గెయిన్ చేసుకొని ఇంకా వెళ్ళడం ఒకటి లేట్ అంతే.
<laughs> ఓకే.
ఇంకా ఆల్మోస్ట్ క్లియర్.
సో మీరు చెప్తుంటే చాలా కేటగిరీస్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒక మేకప్, హెయిర్ స్టైల్, నెయిల్ ఆర్టే కాకుండా sari draping, flower making, digital marketing, loan గురించి చాలా మందికి అవేర్నెస్ లేక ఇప్పుడు మేము ఇది నేర్చుకునే వయసులో ఏం చేస్తాములే, మాకు Source ఎలా అనుకుంటూ ఉంటారు.
No ma'am.
దీనిలో అంటే ఏ విధంగా మార్కెట్ చేసుకోవచ్చు అండి? బయట సోర్సెస్ ఎలా ఉన్నాయి మేకప్ అసలు?
మ్యామ్ ఈవెన్ చిన్నపాటి ఫంక్షన్స్ కూడా మేకప్ అనేది చేసుకుంటున్నాం. ఫ్రమ్ మెచ్యూర్ ఫంక్షన్ నుంచి జూబ్లీ, సిల్వర్ జూబ్లీ అని చెప్పేసి 25 ఇయర్స్ అది మ్యారేజ్ యానివర్సరీ గురించి everything based on makeup.
అవును, ట్రూ.
Even మ్యారేజ్లో only not a bride and groom, వాళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకటే కాదు, పక్కన బ్రైడ్ మేడ్స్ ఉంటారు, పెళ్లి కూతురు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళందరికీ ఉంటాయి మ్యామ్. ఈ మినిమం ఒక మేము వెళ్ళినామంటే ఒక టీం లాగా వెళ్తాం. ఇక్కడ మాకు ఎంతమంది ఫ్రెండ్స్ గ్యాదర్ అయినారంటే వీళ్ళు ఎట్లా అంటే ఇంకా మాకు ఎంత క్లోజ్ అయిపోయినా విత్ ఇన్ 26 డేస్ ఈరోజు జరుగుతుంది. దీంట్లోనే మేము ఒక 5 ఇయర్స్ బిల్డ్ చేసుకునే ఫ్రెండ్షిప్ చేసేసుకున్నాం అనమాట.
బా.
మంచి.
సో ఇక్కడ నుంచే మీకు కాంటాక్ట్స్ కూడా డెవలప్ అవుతుంటాయి యాక్చువల్ చెప్పాలి అంటే.
Yeah ma'am,
సో ఇక్కడ ఎందుకంటే లేచినప్పటి నుంచి ఇక్కడే ఉంటూ ఉంటారు, ఓ 8 to 10 hours spend చేస్తూ ఉంటుంటారు, ఓ 40 మెంబర్స్తో ట్రావెల్ అవుతూ ఉంటుంటారు, 40 కాంటాక్ట్స్ అసలు ఈజీగా మీ కాంటాక్ట్ లిస్ట్లోకి వచ్చేస్తూ ఉంటుంటాయి.
yeah ma'am, yeah ma'am,
ఏ విధంగానైనా సరే ఒక వర్క్ని ఎస్టాబ్లిష్ చేసుకునే స్కోప్ ఇక్కడ ఎక్కువగా ఉంటుంది మీకు. లోన్ అవేర్నెస్ అని మీరు చెప్పారు కదా, చాలా మంది ఆడపిల్లలు ఎంటర్ప్రినర్గా బయటికి రావాలి అనుకుంటూ ఉంటారు, ఎక్కడో ఆగిపోతూ ఉంటారు.
yeah ma'am, yes ma'am.
వాళ్ళందరికీ యాజ్ ఏ మదర్గా, యాజ్ ఏ ఉమెన్గా మీరు ఏం సజెస్ట్ చేస్తారు వాళ్ళకి?
మ్యామ్ లోన్ అవేర్నెస్ గురించి మేము ఇంతవరకు జస్ట్ శారీ బిజినెస్, పార్లర్ పెట్టుకోవడానికి ఇవి రెండు దానిలకే ఉంటాయి, లైక్ డ్వాక్రా అవి దాని వరకే ఉంటాయి అనుకున్నాం. కానీ మాకు ఇక్కడికి వచ్చాక ఒక 10 టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి మ్యామ్. గర్ల్స్కే ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయని చెప్పేసి మాకు ఇక్కడ తెలిసింది. లోన్ గురించి కూడా మాకు పిలిపించి కానీ సార్ వాళ్ళు కానీ ఎంత అంటే ఎంత డీప్గా వెళ్ళిపోయినామంటే లోన్ అవేర్నెస్ గురించి అంత డీప్గా వెళ్ళిపోయాం.
ఓకే
అదే మ్యామ్, ఇంకా వెళ్ళడం, బయటకు వెళ్ళడం, ఇంకా స్టార్ట్ చేయడమే సార్ దగ్గర నుంచి.
ఓకే. సో ఎవరైతే ఈ వీడియో చూస్తూ ఉంటుంటారో ఆ ఉమెన్కి మీరు ఏం చెప్తారండి?
ఒకటే మ్యామ్ చెప్పేది, ఏదన్నా స్టార్ట్ చేయాలి, ఒకటి మనలో మన ఏం స్కిల్ ఉంది, ఇది just not a skill ma'am, ఇది ఒక ఎడ్యుకేషన్ లాంటిది.
Yes,
This is an education. ఒక నేను ఫస్ట్ 30 డేస్లో 33 డేస్లో ఏమొస్తుంది ఏం అనుకోలేదు మ్యామ్.
ఏం సాధ్యమవుతుంది అని అనుకున్నారు.
ఈవెన్ ఎందుకంటే బ్రష్ గురించి కూడా నాకు తెలియదు ఏమొస్తుంది అనుకున్నా. కానీ ఇప్పుడు 26 డేనా ఏ బ్రష్ ఏది తెలుసు, మొత్తం 80% నాలెడ్జ్ నేర్చుకున్నాను, ఇంకా 20% బాకీ అంతే, మిగతా అంతా వచ్చేసింది.
<laughs>
ఈవెన్ మా ఫ్యాకల్టీ కానీ మా స్టాఫ్ మా మేడం వాళ్ళు కానీ ఎవ్రీథింగ్ పిన్ టు పిన్ ఎన్నిసార్లు మేము అడుగుతామని అన్నిసార్లు వాళ్ళు మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అది నేను ఇంతవరకు ఇన్ని ఇన్స్టిట్యూట్స్లో చూశాను. నేను ఇప్పుడు చెక్ చేసుకొని 8 even Chennai, Bengaluru and Hyderabad. Last హైదరాబాద్లో ఒక 5 ఇన్స్టిట్యూట్స్ దగ్గర అకాడమీస్ తిరిగి లాస్ట్ రమేష్ మేకప్ అకాడమీలో స్టార్ట్ చేశాను మ్యామ్.
ఓకే. సో ఎవరైతే ఈ కోర్స్ నేర్చుకోవాలి అనుకుంటూ ఉంటారో ఎక్కడో ఆగిపోతూ ఉంటారు నేర్చుకున్నాక ఏం చేయాలన్న దాంట్లో.
Yeah ma'am,
ఇప్పుడు మీరు ఆల్రెడీ ఇక్కడ ఎక్స్పీరియన్స్డ్ అయి ఉన్నారు కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ త్రూ కొత్తగా ఎస్పెషల్లీ జూలై బ్యాచ్ వాళ్ళకి ఏం చెప్తారు?
జూలై బ్యాచ్ వాళ్ళకి ఇంకా చాలా అవేర్నెస్ గురించి చెప్తున్నారు అని చెప్పేసి సార్ అన్నారు. లైక్ ఎలాగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దాని గురించి ఇప్పుడు మేము 40+ కంటే ఇంకా ఎక్కువనే. శారీ డ్రిప్పింగ్స్ కూడా మేము 25+ నేర్చుకున్నాం మ్యామ్. Not even 7. అక్కడ మాకు లిస్ట్ అవుట్ చెప్పింది, అంటే మాకు ఫస్ట్ స్టార్టింగ్లో మాకు లిస్ట్ అవుట్ చెప్పింది 15 or 7+ sari drippings. కానీ మా మేడం వచ్చేసి నియర్లీ 20 to 25+ అన్ని శారీ డ్రిప్పింగ్స్ నేర్పించారు.
శారీ డ్రేపింగ్ స్టైల్స్ చెప్పారు.
మాకు ఈవెన్ ఇంట్లోకి పోయి కూడా ఇప్పుడు శారీ డ్రేపింగ్స్ కూడా ఫుల్ ఆఫ్ డిమాండ్ ఉంది.
Yes
ఒక్కొక్క కేటగిరీకి మేము పక్క అన్నీ కలిపి అవసరం లేదు మ్యామ్. ఒక్కొక్క కేటగిరీకి వెళ్ళినా కానీ మాకు మంచి గెయినే ఉంటుంది.
yes
ఒక్కొక్క శారీ ఒక లైక్ ఓన్లీ మేకప్కి వెళ్ళినా కానీ 25 to 30 gain చేసుకోవచ్చు. Only in one day, not in 3-4 days, 1 month కష్టపడేది వన్ డేలో ఒక్క వెడ్డింగ్ వన్
yes, ఒక వెడ్డింగ్ మేకప్కి వెళ్ళి కనుక మనం ఆ బ్రైడల్ లుక్ చేయగలిగితే వాళ్ళ రేంజ్ని బట్టి కూడా మనం కొన్నిసార్లు అంటే ఎక్కడ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, వాళ్ళకి ఎలా కావాలనే దాన్ని బట్టి కూడా కాస్ట్ మారుతూ ఉంటుంది.
అంతే మ్యామ్. ఒక్కొక్క యా మ్యామ్.
ఎస్
ఇక్కడ కాస్మెటాలజీ అనేది కూడా ఎటువంటి స్కిన్ టోన్, ఎటువంటి ఎట్లా చేస్తున్నాము, స్కిన్ టోన్ బట్టి కూడా మనం చేంజ్ ఓవర్ చేసుకోవచ్చు. ఈవెన్ మేకప్ కూడా ఎటువంటి ఫేస్ వాళ్ళకి, ఎటువంటి స్కిన్ టోన్ వాళ్ళకి ఎటువంటి ఫినిషింగ్ అనేది ఇవ్వాలి, లైక్ ఉంటాయి కదా మ్యామ్.
అన్న నాలెడ్జ్ని కూడా మీకు ఇవ్వడం జరిగింది ఇక్కడ.
చాలా మేము చెప్తున్నాం కదా ma'am, 80% of knowledge we have got from this.
so మీతో పాటు ఎవరైనా సరే ఇలా ఆగిపోయి, ఒకవేళ మదర్ కనుక ఉండుండి మేము ఇంట్లో పిల్లల కోసం ఆగిపోయాము అనుకునే వాళ్ళకి
ఖచ్చితంగా మిస్ చేసుకున్నారంటే వాళ్ళ టైంలో ఇంకా ఒక్క 33 డేస్ దీనికి స్పెండ్ చేశారంటే వాళ్ళంటే వాళ్ళు గెయినింగ్ చేసుకునేదానికి ఒక బెస్ట్ ఆప్షన్ మ్యామ్ ఇది Ramesh makeup academy.
అవకాశం ఉంటూ Okay,
ఒక్క 33 డేస్ మంది కాదనుకొని వచ్చినామంటే మన లైఫ్ అనేది ఇంకా చాలా ట్రెండింగ్లో ఉంటుంది.
స్కిల్ డెవలప్ అవుతుంది. Thank you అండి, వండర్ఫుల్, ఆల్ the best అండి. Thank you so much.
Thank you so much ma'am.
So ఎవరైనా సరే మా ఈ వీడియో చూసిన తర్వాత ఈ కోర్స్ని కనుక మీరు డెవలప్ చేసుకోవాలి అనుకున్నా, బిల్డ్ చేసుకోవాలి అనుకున్నా, నేర్చుకోవాలి అనుకున్నా, ఎక్స్పీరియన్స్ని గెయిన్ చేయాలి అనుకున్నా వండర్ఫుల్ అకాడమీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ప్రాక్టీస్ చేయడానికి ఇక్కడ 30 to 40 members ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది. అండ్ దాంతోపాటు డిఫరెంట్ ఫేస్లని, స్కిన్ టోన్స్ని మీరు టచ్ చేయొచ్చు, చూడొచ్చు, ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఎస్పెషల్లీ ఇందులో ఏంటి అంటే sari draping, nail art and hair style and దాంతోపాటు మేకప్. ఇవే కాకుండా స్కిన్కి సంబంధించిన నాలెడ్జ్ ఏదైతే ఉంటుంటుందో, హెయిర్కి సంబంధించిన నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో, హెల్త్ వైజ్గా మనం చూసుకుంటే వాటిని కూడా ఇక్కడ వాళ్ళు ఎక్కడైతే నీడ్ ఉంది, ఇది పిల్లలకి అవసరం, ఇది నేర్చుకుంటే ఇంకొంచెం ప్రో అయ్యే అవకాశం ఉంటుందన్న స్పేస్ని వాళ్ళు ఐడెంటిఫై చేసి రమేష్ గారు ఆ కోర్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే విజయవాడ 26th start అవబోతుంది బ్యాచ్. అందులో ఎస్పెషల్లీ లోన్ అవేర్నెస్ని క్రియేట్ చేయబోతున్నారు. ప్రతి ఒక్క ఆడపిల్ల నేర్చుకున్న తర్వాత సొంతగా తన కాలమే తను నిలబడడానికి, ఇన్వెస్ట్మెంట్ని క్రియేట్ చేసుకోవడానికి కూడా అవకాశాలు చూపించే ఛాన్స్ ఉంది వాళ్ళు కనుక స్కిల్ డెవలప్ చేసుకుంటే అని. సో జూలై 1 హైదరాబాద్లో ఉండబోతుంది, జూన్ 26th విజయవాడలో ఉండబోతుంది. ఈ ఆపర్చునిటీ కనుక మీరు సద్వినియోగం చేసుకోవాలి అనుకున్నా, డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే Ramesh makeup academy studio వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.